నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, దాహం చాలా ఎక్కువైపోతుందండి.
నమస్కారం అమ్మా.
ఇది అందరి కంప్లైంట్, ఈవెన్ మీ. అంటే ఉన్నది ఏసీలో అయినప్పటికీ కొంత టైం, ఎక్కువ టైం మనం ఆఫీస్లోనే గడుపుతాం. మేమే కాదు, చాలా మందిలో ఆఫీస్లో గడిపే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే ఈ ట్రాఫిక్లో ఇబ్బంది పడి పడి వెళ్ళి ఇంటికి వెళ్ళే టైంకి అది డిన్నర్ టైం. బట్ ఎంత డిన్నర్ చేసినప్పటికీ ఆ దాహం మాత్రం తీరదు చాలా వరకు. ఎక్కువ ఎంత వాటర్ తీసుకున్నా కూడా. అంటే ఎందుకు ఇంతగా దాహం వేయడానికి రీజన్స్ ఏంటి అని అంటే?
అంటే ఇప్పుడు జనరల్‌గా మనం మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా వాటర్ తాగాలి. మనం అప్ టు 1 లీటర్ వరకు అనుకుంటాం.
ఓ
గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా మంచిదనుకుంటాం. బ్రేక్‌ఫాస్ట్ అయిన 1 అవర్ తర్వాత కూడా మళ్ళీ 1 లీటర్ వరకు వాటర్ తాగి, లంచ్ లోపు. లంచ్ అయిన తర్వాత కూడా కొంచెం వాటర్ అవసరం ఉంటది. ఇది కరెక్ట్‌గా మెయింటైన్ చేస్తే ఈవినింగ్ వచ్చేతలకే బాడీలో హైడ్రేషన్ మెయింటైన్ అవుతది. కాబట్టి ప్రత్యేకంగా దాహం ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే. కొంతమంది ఎక్కువ వాటర్ తాగినా కూడా ఇంకా దాహం అనిపించడానికి కారణం అండి?
యెస్. వీళ్ళు ఏదన్నా సాల్ట్ వినియోగం ఎక్కువ ఉన్నా, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్‌లో కొంచెం ఊరగాయలు ఏదైనా ఎక్కువగా వాడారు.
ఓకే.
లేదా ఇప్పుడు మిక్స్చర్ గానీ, ఇంకో ఏదైనా ఫ్రైడ్ ఐటెమ్ గానీ తీసుకున్నారు. లేదా స్వీట్ తిన్నారు.
ఓకే.
సో, ఉప్పగా ఉన్న ఐటెమ్ తిన్నా, తీయగా ఉన్న ఐటెమ్ తిన్నా దాహం ఎక్కువేసే అవకాశాలుంటాయి. ప్రత్యేకంగా షుగర్ పేషెంట్స్‌కి. రెండోది ఇప్పుడు సాయంత్రం పూట పానీపూరి అని, లేకంటే పావు బజ్జీ అని ఇలాంటివి. ఇవి సాల్టెడ్ ఐటెమ్స్.
ఈవినింగ్ స్నాక్స్ తీసుకుంటారు చాలా.
సో, ఇవి తీసుకున్న తర్వాత దాహం మరి ప్రత్యేకంగా ఎక్కువ అవుతది. అండ్ ఇప్పుడు మనకు హలీం నడుస్తోంది. రంజాన్ సీజను.
యా
తర్వాత నాన్ వెజ్ కానివ్వండి, లేదా బిర్యానీ కానివ్వండి, నైట్ పూట డిన్నర్‌లో ఇలాంటి ఐటెమ్స్ ఏది తిన్నా కూడా దాహం ఎక్కువేస్తది.
యా. ఓకే.
అండ్ దాహం ఎక్కువ వేయటం వల్ల మనం డెఫినెట్‌గా వాటర్ తాగాలి. లేకంటే ఇబ్బందిగా ఉంటది. ఈ వాటర్ తాగిన తర్వాత పొట్ట ఇంకా నిండిపోతది. ప్లస్ పడుకున్న తర్వాత ఫ్యూ టైమ్స్ యూరిన్ వస్తూ ఉంటుంది. అండ్ షుగర్ పేషెంట్స్‌కి అయితే ఇంకా ఎక్కువ వస్తది.
వెళ్ళాల్సి ఉంటుంది.
ఎందుకంటే షుగర్ లెవెల్స్ పెరిగినా కూడా ఎక్సెస్ గ్లూకోజ్ యూరియా ఉంటది.
diabetes ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా.
సో, అదొకటి. సో, ఇటువంటి రకరకాల రీజన్స్.
ఓకే.
లేదా కొంతమందిలో బీపీకి సంబంధించిన ఇస్తున్న మందుల వల్ల కూడా లైట్‌గా దాహం ఎక్కువ ఉంటది. లైట్‌గానే. సో, అది మందు తప్పు కాదు మళ్ళీ. దానికి వాటర్ తాగటం గుడ్ ఆప్షన్ దానికి.
ఓకే. కానీ కామన్గా సమ్మర్లో చెప్తారు కదా సార్, ఇప్పుడు నార్మల్గా 2-3 లీటర్లు తాగితే 1 లీటర్ అదనంగా తాగాల్సి ఉంటుంది అని చెప్పి. అంటే సీజన్ బట్టి కూడా ఇలా ఉంటుందని అంటారా, లేకపోతే కామన్ వైజ్?
యెస్, డెఫినెట్‌లీ మనకు సమ్మర్ ఉన్నప్పుడు కొంచెం దాహం ఎక్కువ వేయటం, మీరు ఈవెన్ ఏసీలో ఉన్నా కూడా మీరు చూడండి, ఇప్పుడు కారులో ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రయాణించారు. ఏసీలో ప్రయాణించినా కూడా మధ్యాహ్నం పూట మీకు డెఫినెట్‌గా మళ్ళీ దిగించినప్పుడు దాహం అనేది అనిపిస్తదన్నమాట.
అనిపిస్తుంది. ఎస్.
సో, డెఫినెట్‌గా వాటర్ తాగటంలో తప్పు లేదు. బట్ ఇలా oily food, spicy food, salt ఎక్కువ ఉన్నది కానీ, తీపి ఎక్కువ ఉన్నది కానీ తినేసి లేట్ నైట్లు ఇబ్బంది పడటం రైట్ కాదు. సో ఇలాంటిది ఏదన్నా కొంచెం హెవీ ఫుడ్స్ ఉంటే మీరు మార్నింగ్ పూటకు ఫిక్స్ చేసుకోండి. అందులోనే వీకెండ్స్ ఇంకా మంచిది. ఇప్పుడు వీక్ డేస్లో పార్టీస్ అయినప్పుడు లేదా వీక్ డేస్లో ఏదైనా స్పెషల్ ఐటమ్స్ తిన్నప్పుడు కొంచెం లేటుగా తిన్నా, స్పైసీగా తిన్నా, ఈ నైట్లో యూరిన్ వెళ్ళటం వల్ల, ఈ పొట్ట బరువు వల్ల సరిగ్గా నిద్ర పట్టక, మార్నింగు నిద్ర సరిపోకుండా లేయటం, ఆఫీస్కి వెళ్ళి, సో మైండ్ పెట్టలేం కదా వర్క్లో,
ఇబ్బంది ఆబ్వియస్గా ఉంటుంది.
నిద్ర సరిగ్గా పోక ఇదంతా ఒకలాగా.
ఆ ఎఫెక్ట్ ఫుల్ డే ఉంటుంది సార్.
అవును, మన ఫ్రెండ్స్ మధ్యలో అందరూ బాగా పనిచేస్తూ ఉంటే మనకొక్కరికి కొంచెం బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అది ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది.
అనీజీ అనిపిస్తుంది.
సో ఏదైనా మంచి స్పెషల్ ఫుడ్స్ కానివ్వండి, మీకు ఏదైనా నచ్చిన ఫుడ్ ఏదైనా తినాలనుకుంటున్నారు, ఇలాంటిది ఏదైనా ఉంటే దయచేసి సండే వరకు కొంచెం పోస్ట్పోన్ చేసి.
కానీ సార్ ఈ సమ్మర్ అనగానే కొంచెం కూల్ కూల్ ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. అందులో ఐస్ క్రీమ్ చాలామంది తీసుకుంటారు. ఇలా ఐస్ క్రీమ్లో ఏమైనా తిన్నా, స్వీట్స్ తీసుకున్న వాళ్ళు వీళ్ళకి కూడా దాహం అనిపించడానికి రీజన్ ఏంటండి? ఎందుకు ఉంటుంది అంత దాహం?
ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే వాటర్ని పుల్ చేస్తుంది సెల్స్ లోపలికి.
ఓకే.
మనం సాల్ట్ తీసుకున్నా, షుగర్ ఐటమ్ తీసుకున్నా కూడా they are not, ఇవన్నీ మన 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 సిస్టమ్కి యూజువల్ ఫుడ్ కాదు. ఇప్పుడు ఏ జంతువు కూడా ఉప్పగా తినదు, ఏ జంతువు కూడా తీయగా తినదు. ఫస్ట్ మనమే ఇలాంటివన్నీ తింటున్నాం కాబట్టి బాడీకి ఏంటంటే వాటర్ బ్యాలెన్స్ మారుతూ ఉంటుంది, ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ మారుతూ ఉంటుంది.
యా, అవును.
సో ప్లాస్మా నుంచి ఇంట్రాసెల్యులర్కి వెళ్ళాలి, ఇంట్రాసెల్యులర్ నుంచి మళ్ళీ ఎక్స్ట్రా సెల్యులర్లోకి వస్తూ ఉంటాయి, చేంజెస్ అవుతూ ఉంటాయి.
యా.
సో కాబట్టి మనం రెస్పెక్ట్ చేయాలి అంటున్నాం బాడీని. సో ప్లస్ ఈ మనము ఈ కొంచెం సాల్ట్ అద్దుకొని తింటాం కదా, ఇప్పుడు మామిడికాయ పీసెస్ని సాల్ట్ అద్దుకొని తినటం కానివ్వండి, ఇంకేదన్నా సాల్ట్ అద్దుకొని తినటం కూడా సరదాగా జరుగుతూ ఉంటాయి.
ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేసుకుంటారు.
ఇట్లాంటివి తీసుకున్నప్పుడు కూడా మళ్ళీ దాహం వేస్తుంది. సో ఒక పక్క డీహైడ్రేషన్ దాహం, ఒక పక్క ఈ సాల్ట్ ఎక్సెస్ తీసుకోవటం వల్ల దాహం, లేదా ఆయిల్ ఎక్స్ట్రా తీసుకోవటం వల్ల దాహం, ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు మీకు అర్థమవుతూ ఉంటాయి ఎందుకు జరుగుతుంది నాకు ఇలాగని ఆలోచించినప్పుడు. ప్లస్ అసిడిటీ ఒకటి కూడా ఎక్స్ట్రా అవ్వచ్చు ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు, ఇలాంటి spicy oily foods.
Yeah.
So ఒకటి ఎక్సెస్ సాల్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, Extra sugar foods avoid చేయండి, ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేయండి.
Okay.
ఒక స్పెషల్ ఐటెం లాంటిది ఏదైనా తినాలనుకుంటే వీలైనంత వరకు వీకెండ్స్కి పోస్ట్ పోన్ చేయండి. అది కూడా మార్నింగ్ లేదా మధ్యాహ్నం తీసుకోండి. ఈవినింగ్ వచ్చేతలకి తేలికైన ఫుడ్ తీసుకోండి. నెక్స్ట్ Day మీకు బాగుంటుంది.
Right.
సో అండ్ జనరల్గా దాహానికి మీరు కావాల్సిన వాటర్ హ్యాపీగా తాగండి.
అండ్ కామన్‌గా ఇంకొకటి ఏంటంటే సార్, ఎక్కువ వాటర్ తీసుకుంటే ఫుడ్ సరిగ్గా తినలేరు చాలా మంది.
అవునండి.
కామన్‌గా ఉండే కంప్లైంట్ ఇది సమ్మర్‌లో ప్రత్యేకించి. ఎలా రిప్లేస్ చేయాలి సార్? వాటర్ ఎక్కువ తాగేసి ఫుడ్ కూడా తగ్గించేస్తే అది కూడా ప్రాబ్లమే కదా!
సో మీరు చూడండి, పెద్దవాళ్ళు మనకు ఫుడ్ తినేటప్పుడు వాటర్ అసలు ఇచ్చేవారు కూడా కాదు.
దగ్గర పెట్టరు.
కొంతమంది కుటుంబాలలో నేను చూశాను, గమనించున్నాను.
అవును.
సో అందుకని మనం ఏం చేయాలి, ఫుడ్కు ముందే కావాల్సినంత వాటర్ తాగేసుకుంటే ఫుడ్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. రెండో పాయింట్, ఈ కోల్డ్ వాటర్ తాగటం కరెక్ట్ కాదు. మీరు సమ్మర్లో కూడా చూడండి, చాలామంది టాన్సిలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, లేకుండా ఉంటే అడినాయిడ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే వాటర్ తాగేసి మళ్ళీ అప్పర్ త్రోట్ ఇన్ఫెక్షన్ పెట్టుకొని మళ్ళీ ఒకలాంటి దగ్గు పెట్టుకొని కష్టపడుతూ ఉంటారు.
ఓకే. అసలు ఇంకా వేరే ఆప్షన్ లేదన్నట్టుగా. అవును. అవును. అవును.
కాబట్టి కోల్డ్ వాటర్ అనేది మనకు కరెక్ట్ కాదు. మనకు వాటరు లేదండి, please people have to understand.
కానీ సమ్మర్ అంటే ఇంకా కోల్డ్ వాటర్ గుర్తొస్తుంది.
మనం అడ్వర్టైజ్మెంట్లో చూస్తున్నట్టుగా ఐస్ వేసుకొని నీళ్లు తాగుతూ పళ్ళు నొప్పి వచ్చింది, అది రియాలిటీ కాదండి.
అంతే. <chuckles> Okay.
మీరు అంత కోల్డ్ వాటర్ తాగారంటే అసిడిటీ కూడా వస్తుంది.
Oh my God.
కాబట్టి ఎప్పుడు కూడా టెంపరేచరు వాటర్ రూమ్ టెంపరేచర్ ఉండాలి. వీలైతే కొంచెం వెచ్చగా ఉంటే ఇంకా మంచిది. ఇలాంటి వాటర్ తాగితేనే మీ దాహం యాక్చువల్గా తీరుతుంది. మీరు కోల్డ్ వాటర్ తాగుతున్నప్పటికి ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది మీకు. ఇది ఒకటి గుర్తించండి. అంతే.
ఇంకా దాహం అనిపిస్తుంది.
ఇంకొకటి Soft drinks.
Yeah!
Soft drinks దాహం తీరటానికి తాగుతాం, కానీ అది తాగిన తర్వాత ఇంకా దాహం ఎక్కువ అవుతుంది.
<chuckles> అవును.
ఇంకొంతమంది ఏంటి, వాటర్ బాటిల్ 20 రూపాయలే, సాఫ్ట్ డ్రింక్ 20 రూపాయలే, సాఫ్ట్ డ్రింక్ అయితే ఎంజాయ్ చేయొచ్చు కదా అని దాన్ని కొంటారు.
<chuckles> యాహ్!
అది కరెక్ట్ కాదు. మీకు దాహం వాటర్ కోసం కాబట్టి దయచేసి వాటర్ తాగండి, సాఫ్ట్ డ్రింక్ కాదు.
ఓకే.
అంతేకాకుండా ఇతర జ్యూసులు, దాహం అని చెప్పి జ్యూసులు తాగుతారు. అండ్ జ్యూసులలో షుగర్ ఉంటుంది, లేదా వీళ్ళు షుగర్ వేసి కలుపుతారు.
ఫ్లేవర్డ్ ఉంటాయి.
సో షుగర్ పడినప్పుడు కూడా దాహం తీరదు.
ఈ సోడాస్ ఇవి ఎక్కువ చూస్తాం సార్. అవి తీసుకోవచ్చా అసలు?
సోడాస్ కూడా అండి, ఇవన్నీ ఫ్యాన్సీ థింగ్స్, మీకు యాక్చువల్ పర్పస్ సాల్వ్ కాదు.
ఆ!
వాటర్ దాహం వేసినప్పుడు వాటర్ తాగటమే కరెక్ట్.
ఓకే. సో
మీకు దాహం వేసింది నీళ్ల దాహం, మీకు సోడా దాహమో జ్యూస్ దాహమో సాఫ్ట్ డ్రింక్ దాహమో కాదు వేసింది.
<chuckles> యాహ్! ఇవి కాదు కదా! <chuckles> యాహ్! యాహ్! సో, ఖచ్చితంగా వాటరే తీసుకోవాలి.
వాటర్ దాహం ఉంది, నీరు దాహం వేసింది కాబట్టి నీరే తాగాలి.
కొబ్బరి నీళ్ళు ఇవి తీసుకోవచ్చా అండి?
తీసుకోండి. యా, గుడ్ గుడ్, బాగా చెప్పారండి. కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు. మీరు కొబ్బరి నీళ్ళు తీసుకున్న దాహం తాగుతుంది.
ఓకే. చాయిస్.
మరి నీరసం వస్తుంది అంటే ఎనర్జీ లాస్ అవుతున్నారు, అటువంటి సందర్భాలలో కోకోనట్ వాటర్ కూడా చాలా మంచిది. ఈవెన్ షుగర్ కేన్ జ్యూస్ కూడా మంచి ఆప్షనే.
ఓకే.
అండ్ ఇంకొక పాయింట్, మనకు ఈ బయట ఈ మనకు మీరు సోడా అడిగారు కాబట్టి నిమ్మకాయ సోడా అన్నప్పుడు మళ్ళీ ఉప్పు కలుపుతారు దాంట్లో.
ఆ! స్వీటా? సాల్టా అని అడుగుతారు సార్.
కాబట్టి ఇంకా ఏదేసినా అండి, ఇప్పుడు షుగర్ వేసినా సాల్ట్ వేసినా మళ్ళీ దానివల్ల దాహం పెరుగుతుంది.
<chuckles> Yeah! Of course.
సో ఇది కొంచెం మనం బాడీని అండర్స్టాండ్ చేసుకొని, And ఎండలో వెళ్తున్నాము లేకంటే కొంచెం మీకు ఫీల్ అవుతారు అనుకుంటే ముందస్తుగా వాటర్ తాగితే అంత దాహానికి మనము గురి అవ్వాల్సిన అవసరం లేదు, మరి అంత థర్స్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
Okay. Okay. ఓకేనా? సరిపోద్దా?
ఇంకొక ఇది, మజ్జిగ తాగుతూ ఉంటారు, పల్చగా మజ్జిగ.
ఆ! Butter milk.
యాక్చువల్గా పల్చని మజ్జిగ మంచిది, కానీ సాల్ట్ ఎక్కువ ఉంటే కరెక్ట్ కాదు.
అంటే పూర్తిగా అవాయిడ్ చేయమంటారా? లిటిల్ బిట్ తీసుకోవచ్చా?
ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
అవునా?
ఇప్పుడు ఏమైపోయింది, చాలా వరకు రెడీమేడ్ మజ్జిగలు దొరుకుతాయి. I mean చిన్న ప్యాకెట్స్లో కానీ బాటిల్స్లో కానీ మజ్జిగలు మనకు రెడీమేడ్గా దొరుకుతున్నాయి. వాటిలో ఉప్పు చాలా ఎక్కువ ఉంటుందండి. అసలు ఏమి చెప్పలేని పరిస్థితి.
విపరీతమైన సాల్ట్ వేస్తారు సార్. అంటే ఇంక మరి ప్రిజర్వ్ చేయటానికో ఏమో కానీ.
హైలీ సాల్టెడ్, Highly salted. ఇప్పుడు ఎవరన్నా ఒకప్పుడు మనకు లోకల్గా మజ్జిగ కలిపి అమ్మేవాళ్ళు కుండలో, అవి చాలా బెటర్గా ఉండేటివి, కమ్మగా ఉండేది, తాగాలనిపిస్తుంది మనకి ఇంకా.
అవును. అవును.
బట్ ఇది రెడీమేడ్వి ఎక్కడైతే మనకు తయారై వస్తున్నాయో బాటిల్లో, టెట్రా ప్యాక్స్లో హైలీ సాల్టెడ్ ఉన్నాయి.
ప్యాక్ చేసేసి.
నేనైతే కొంచెం అగేన్స్ట్ అండి వాటికి.
ఓకే. అండ్ ఇప్పుడు మిక్స్ చేసేవి కూడా సార్ లస్సీ ఇవని చెప్పి ఇంకా అందులో యాడ్ ఆన్ ఫ్లేవర్స్ కూడా వేస్తున్నారు.
అవునండి, ఈ వీటన్నిటి వల్ల కూడా మీకు అన్వాంటెడ్ దాహం అనమాట.
సో అవి కూడా కొంచెం ప్రాబ్లం.
ఇవి కిడ్నీకి లోడు కాబట్టి కంఫర్టబుల్గా ఫీల్ అవ్వండి.
రైట్.
ఆ పర్టికులర్ టైంలో మీకు ఏది రైట్ అనిపిస్తుందో కూడా మీరు కాన్షియస్గా ఆలోచించండి. డెఫినెట్గా మీరు సరైన దారిలో మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతారనేది మన అభిప్రాయం.
రైట్ డాక్టర్ గారు, thank you అండి. నమస్తే.